ఢిల్లీ ఎర్రకోట వద్ద కారులో బాంబు పేలుడు ఘటన నేపథ్యంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు పిఠాపురం circle inspector G Srinivas Uppada bus stand దగ్గర ఆటో యూనియన్ సభ్యులతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీ బాంబు పేలుడు ఘటనతో స్థానికంగా పోలీసులను అలర్ట్ చేశామన్నారు. ఆటో డ్రైవర్లు ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, ఆటోలో ప్రయాణిస్తున్న అనుమానితులను గుర్తించి పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని కోరారు. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుంచి గాని బ్యాగులు, సంచులు తీసుకొచ్చే వ్యక్తులు అనుమానంగా ఉంటే తమకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు. ఆటో డ్రైవర్లు మత్తుకు బానిసై జీవితాలను నాశనం చేసుకుని కుటుంబాలను వీధిన పడేయొద్దని హెచ్చరించారు. పిఠాపురం పట్టణంలో బంగారమ్మ రాయి చెట్టు సెంటర్, ఉప్పాడ బస్టాండ్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని, ఆటోలు రోడ్లపై క్రమశిక్షణ పద్ధతిలో ఉంచాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణం ఎస్ఐ మణికుమార్, ఓం కనక మహాలక్ష్మి ఆటో డ్రైవర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు దవులూరి లచ్చబాబు, కార్యదర్శి బండి సత్యబాబు, వేణుం శ్రీనుబాబు, ఎంఎస్ రాజు, బండే అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుని మన పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మన ఏదైతే ఉప్పాడ సెంటర్ ఆటో స్టాండ్కి వీళ్ళందరినీ కూడా డ్రైవర్స్ని ఇక్కడికి పిలిపించి ఈ ఆటోలన్నీ కూడా ఇక్కడ వెహికల్ చెకింగ్ అనేటువంటిది కూడా చేసి వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ఎక్కడో ఢిల్లీలో బాంబు దాడులు, బాంబు బ్లాస్టులు జరిగినాయి, మన ఏరియాలను కూడా జరగవచ్చు. ఈ ఆటో డ్రైవర్లు అనేటువంటిది ప్రయాణికులను ఎప్పుడు కూడా ఆ తీసుకుని వెళ్తూ ఉంటారు. ట్రాన్స్పోర్టేషన్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎక్కినప్పుడు మనకి తెలియచేయాలి పోలీసు వారికి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ ఆటోలో ఉన్నటువంటి బ్యాగులు, ఆటోలో ఏదైనా సంచులు కనుక ఎత్తే కనుక ఈ ట్రాన్స్పోర్టేషన్ నుంచి కానీ, బస్ స్టాండ్ నుంచి కానీ, రైల్వే స్టేషన్ నుంచి కానీ ఈ బ్యాగులు కానీ, ఈ ఏదైతే సంచులు కానీ వచ్చినప్పుడు అనుమానపదంగా ఉంటే కనుక మాకు తెలియజేయాలనేటువంటి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా సత్ప్రవర్తనతో ఉండాలి అనేటువంటిది, ఈ మత్తుకి అలవాటు పడొద్దు అనేటువంటిది, మత్తు పదార్థాల గురించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మన పిఠాపురం టౌన్లోని ఈ ఏదైతే బస్ షెల్టర్ దగ్గర కానీ, అలాగే మన బంగారమ్మ రావిచేడు దగ్గర ఉప్పాడ సెంటర్లో కానీ ట్రాఫిక్ సమస్య అనేటువంటిది ఉన్నది, ఆటోలు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా అలాగే ఈనాడు వారి ద్వారా కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటిది వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించి ఇవాళ ఆటోలు అనేటువంటిది సీరియల్ సిస్టంగా ఒక ఏదైతే ఈ సభ్యత్వం ఉన్నదో ఒకటి తర్వాత ఒకటి పెట్టుకోవాలి, ట్రాఫిక్ అడ్డంగా పెట్టకూడదు అనేటువంటిది కూడా వీళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారంగా కూడా, అలాగే టౌన్ ఎస్ఐ గారు, తర్వాత మా సిబ్బంది, అలాగే ఆటో ఎవరైతే ఆ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళ మెంబర్స్కి అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కల్పించడం జరిగింది.